హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూన్ 21, 2025 వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన పూల టాప్ రేట్లు. బరాబల్ రోజ్ కేజీ 70 రూపాయలు టాప్ రేట్ పలికింది, 70 రూపీస్. సుగంధ్రాలు 30 రూపాయలు, 30 రూపీస్. సెంటర్లో చామంతి 180 రూపాయలు, 180 రూపీస్. రెడ్ కలర్ బంతిపూలు 28 రూపాయలు, 28 రూపీస్. ఎల్లో కలర్ బంతిపూలు కూడా 28 రూపాయలు పలికాయి, 28 రూపీస్.